అసెంబ్లీల ఆమోదం పొందిన బిల్లులను ఆమోదించేందుకు గవర్నర్లతో సహా రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువును నిర్దేశించడంపై ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ మండిపడ్డారు. రాష్ట్రపతిని కోర్టులు నిర్దేశించే పరిస్థితి మన దేశంలో ఉండకూడదన్నారు. రాజ్యసభ ఇంటర్నల సమావేశంలో మాట్లాడిన ధన్ఖడ్ న్యాయ వ్యవస్థ జవాబుదారీతనం లేకుండా పనిచేస్తోందని, రాజ్యాంగాన్ని అతిక్రమిస్తోందని ఆరోపించారు. సుప్రీంకోర్టుకు రాజ్యాంగం విచక్షణ అధికారాలు కల్పించే ఆర్టికల్ 142 ప్రజాస్వామ్య వ్యవస్థలపై ఒక అణుబాంబులా తయారైందని, అది సుప్రీం వద్ద 24 గంటలు ఉంటోందని ఉపరాష్ట్రపతి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత రాష్ట్రపతిదేనని గుర్తుంచుకోవాలన్నారు. కోర్టులు చట్టాలు రూపొందించడం, కార్యనిర్వాహక విధులు నిర్వర్తించడం, సూపర్ పార్లమెంటుగా వ్యవహరించడం సరికాదని ధన్ఖడ్ వ్యాఖ్యానించారు. Delhi high court judge justice Yashwant Varma ఇంట్లో డబ్బు సంచీలు దొరకడంపై ఆందోళన వ్యక్తం చేసిన ఉపరాష్ట్రపతి ఇప్పటికే ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు కాకపోవడాన్ని ప్రశ్నించారు. సామాన్యుడిపై ఒకలా, జడ్జీలపై ఒకలా చర్యలు తీసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇలాంటి కేసుల్లో పార్లమెంటు సైతం పరిమితమైన సిఫార్సులు మాత్రమే చేయగలదని ధన్ఖడ్ చెప్పారు. దర్యాప్తు వేగవంతం చేయకుంటే ఆధారాలు చేజారిపోతాయన్నారు. న్యాయ వ్యవస్థపై ప్రజల్లో నమ్మకం సన్నగిల్లుతోందన్న ఉపరాష్ట్రపతి జడ్జీల జవాబుదారీతనం కోసం చట్టాలు అవసరమని, న్యాయ వ్యవస్థ ప్రక్షాళన జరగాలని పేర్కొన్నారు.